మనం తెలుసుకోబోయే అంశం దేవత్వములో యెహోవా యొక్క స్థాయి గురించి మనం మాట్లాడుకుందాం. దేవత్వంలో ఎంతమంది ఉన్నారు? యెహోవా దేవుడు, యేసుక్రీస్తు, పరిశుద్ధాత్మ దేవుడు, ముగ్గురు ఉన్నారు.
యేసుక్రీస్తు
మరి ఈ దేవత్వంలో ముగ్గురు సమానులా అంటే కొంతమంది ముగ్గురు సమానులే, ముగ్గురు నిత్యులే అంటారు. మరి ముగ్గురు ఉన్నవాళ్ళ ముగ్గురు ఉన్నవాళ్ళ అంటే బైబిల్లో ఎవిడెన్స్ బైబిల్ ఎవిడెన్స్ లేదు. మరి ఈ ముగ్గురులో ఉన్నవాళ్ళు ఎవరు అంటే మనకు తెలుసు, నిర్గమకాండం మూడో అధ్యాయంలో దేవుడు ఎవరు? ఉన్నవాడు. ఉన్నవాడా ఉన్నవాళ్ళ?
ఉన్నవాడు.
ఉన్నవాడు. యెహోవా దేవుడు ఎవరు?
ఉన్నవాడు.
ఉన్నవాడు. మరి యేసుక్రీస్తు ఉన్నవాడా?
ఉన్నవాడని లేదు.
ఉన్నవాడు అని బైబిల్ ఎక్కడ లేదు.
లేదు.
మరి పరిశుద్ధాత్ముడు ఉన్నవాడా?
పరిశుద్ధాత్మ గురించి కూడా లేదు.
లేదు. అందుకే దేవుడు ఉన్నవాడు కాబట్టి దేవుడు ఒక్కడే అని బైబిల్ చెబుతుంది. దేవుడు ఒక్కడేనా కాదా?
ఒక్కడే.
యేసు ప్రభు ఒక్కడేనా కాదా?
ఒక్కడే.
పరిశుద్ధాత్ముడు ఒక్కడేనా కాదా?
ఒక్కడే.
ఒక్కడే, అవునా కదా?
అవును.
యెహోవా దేవుడు ఒక్కడే.
ఒక్కడే.
దేవుడు ఒక్కడే కాబట్టి ఆ ఒక్కడైన దేవుడు ఎవరయ్యా అంటే ఉన్నవాడు, అవునా కదా? అందుకని మోషే గారితో, అయ్యా మరి ఇశ్రాయేలీల దగ్గరికి నన్ను పంపిస్తున్నావు ఐగుప్తు దేశానికి, మరి అక్కడ వాళ్ళు నువ్వెవరు అని చెబితే నేనేం చెప్పాలి అంటే నా పేరు ఇది అని చెప్పాడా?
ఆహా.
లేదా ఉన్నవాడు అనువాడనై ఉన్నానని చెప్పాడా?
ఉన్నవాడు. ఉన్నవాడను అనువాడను.
అంటే దేవుని పేరేంటి? దేవుడికి ఒక పేరు పెట్టాలంటే ఏం పేరు పెట్టాలి?
ఉన్నవాడు.
ఉన్నవాడు అంతే. దేవుడి కంటే ఉన్నవాడు అనే పేరు గొప్పది. దేవుడు అనే పేరు కంటే ఉన్నవాడు అనే పేరు గొప్పది.
ఉన్నవాడు.
ఉన్నవాడు లో నుండి దేవుడు అనే పదం వచ్చింది. దేవుడు అనే పేరు గొప్పదే, ఉన్నవాడు అనేది గొప్పదే?
ఉన్నవాడు.
ఉన్నవాడు అనేదే గొప్పది.
ఉన్నాడు కాబట్టి పేరు అది.
అది ఉన్నాడు కాబట్టి దేవుడు. ఈయన ఈ ఉన్నవాడు ఎవరయ్యా అంటే దేవుడు.
దేవుడు.
అర్థమైందా? దేవుడు ఎవరయ్యా అంటే పరిశుద్ధుడు. అందుకని ఈయన ఉన్నవాడు, అవునా కదా? తర్వాత తిమోతి పత్రిక చూడండి, మొదటి తిమోతి పత్రిక ఆరో అధ్యాయం, మొదటి తిమోతి పత్రిక ఆరో అధ్యాయం పదహారు వచనం చదవండి ఒకసారి.
ఆరో అధ్యాయం పదహారు వచనం
నూట తొంభై ఆరు.
నేను చదువుతున్నా చూడండి. పదహారో వచనం, సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు. వారు మాత్రమే అనే ఉందా? ఆయన మాత్రమే అని ఉందా?
ఆయన మాత్రమే.
ఆయన మాత్రమే.
ఆయన మాత్రమే. ఏ దేవుడైతే ఉన్నవాడో ఆ ఉన్నవాడు అనబడిన ఆ దేవుడు ఆయన మాత్రమే ఎవరూ సమీపింపరాని తేజస్సులో నివసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు అన్నాడు.
వసించు ఉన్నాడు.
అంటే దేవుడు ఉన్నవాడు, ఆ ఉన్నవాడైన దేవుడు ఎవరూ సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే, లేదా వారు మాత్రమే అనుందా?
ఆహా, లేదు.
యేసు ప్రభు ఉన్నవాడు, పరిశుద్ధాత్ముడు ఉన్నవాడు, వారు ముగ్గురు ఎవరూ సమీపింపరాని తేజస్సులో ఉన్నారన్నట్టు ఉందా?
లేదు.
కాదు, ఆయన మాత్రమే.
లేదు, ఆయన మాత్రమే.
ఆయన మాత్రమే.
ఏ దేవుడైతే ఉన్నవాడో ఆ ఉన్న దేవుడే ఎవరూ సమీపింపరాని తేజస్సులో ఆయనే ఆయనే ఉన్నాడు. ఎందుకని? ఉన్నవాడు కాబట్టి. బైబిల్ ఎక్కడ మాట్లాడితే మనం అక్కడ మాట్లాడాలి. బైబిల్కి తెలివితేటలు నేర్పకూడదు. మనం బైబిల్ని బట్టి మనం తెలివితేటలు నేర్చుకోవాలి. అర్థమైందా? కాబట్టి యేసుక్రీస్తు ఉన్నవాడా అని లేఖనం ఉందా?
లేదు.
లేదు. పరిశుద్ధాత్ముడు ఉన్నవాడు అని లేఖనం ఉందా?
లేదు.
లేదు. మరి యేసుక్రీస్తు ఉన్నవాడా? కాదు. మీకు అర్థమైందా?
అర్థమైంది.
యెహోవా ఉన్నవాడు అయితే యెహోవా మాట
ఉన్నది.
ఉన్నది.
ఉన్నవాడే కదా.
అవును,
అవును, ఉన్నవాడు.
యెహోవా ఉన్నవాడైతే యెహోవా మాట
ఉన్నదే.
ఉన్నవాడు.
మాట ఎప్పటి నుండి ఉంది?
ఆయన
ఆయన ఎప్పుడు ఉన్నాడో
ఆయన
ఉన్నప్పటి నుంచి
ఆయన ఎప్పటి నుండి అన్నాడో
అప్పటి నుండి అప్పటి నుండి
అప్పటి నుంచి ఉంది.
ఆయన మాట అప్పటి నుంచి ఉంది.
ఉంది.
ఉన్నది.
అందుకని ఆది యందు వాక్యం ఉండెను,
ఉంది.
వాక్యం దేవుని యొద్ద ఉండెను.
వాక్యం దేవుని యొద్ద
వాక్యము దేవుని యొద్ద ఉండెను. దేవుడు ఏ వాక్యం అయితే అనుకున్నాడో, ఏదైతే సంకల్పించాడో ఆ సంకల్పించింది దేవుడి దగ్గర ఉంది అంటున్నాడు. ఆ వాక్యమే. ఏ వాక్యం? ఆ వాక్యం దేవుని నుండి వచ్చిన ఏ వాక్యం ఏదైతే సంకల్పించుకున్నాడో ఆ సంకల్పించుకున్న ఆ వాక్యం ఆది యందు దేవుని యొద్ద ఉంది.
ఉంది.
ఆది యందు ఉండటం ఎందుకని? అనాది యందు ఉండొచ్చు కదా అంటే, దేవుడు సంక ఆది అంటే ఒక దానికి ఆది, ప్రారంభములో అని అర్థం.
మొదలు మొదలు
అవును.
అర్థమైందా? కాబట్టి దేవుడు ఉన్నవాడు, ఆయన స్థాయి కదా మనం మాట్లాడుకుంటుంది, అవును కదా?
అవును.
దేవత్వంలో ఆయన స్థాయి ఏంటి అనేది మనం మాట్లాడుకుంటాం. దేవుడు ఉన్నవాడు అంటే యేసు ప్రభు కంటే ముందు ఉన్నవాడా? అవును.
అవును.
పరిశుద్ధాత్ముడు కంటే ముందున్నవాడా?
అవును.
అవును. ఆ ఉన్నవాడే ఎలా ఉన్నాడు?
అమరత్వం ఎవరు
అమరత్వము గలవాడై ఎవరూ సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే, వన్ అండ్ ఓన్లీ, ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై
ఆయన అమరత్వము గలవా అమరత్వము గలవాడై ఉన్నాడు.
ఆ మనుషులలో ఎవడును ఆయనను చూడలేడు చూడలేదు ఎవడును చూడనేరడు.
ఎవడును చూడనేరడు.
అంటే దేవుడి స్థాయి అంటే మనకి అర్థమైంది. యేసు ప్రభు కంటే గొప్పవాడు, పరిశుద్ధాత్ముడి కంటే
గొప్పవాడు.
గొప్పవాడు,
గొప్పవాడు, యేసు ప్రభు కంటే పైగా ఉన్నవాడు, పరిశుద్ధాత్ముడి కంటే
పైగా
పైగా
పైగా ఉన్నవాడు. ముగ్గురు సమానులు అని బైబిల్లో లేదు. ముగ్గురు సమానులని బైబిల్లో లేదు. మరి యేసు ప్రభు సమానుడుగా అంటే ఆ లెక్క వేరే, ఆ ఉద్దేశం. స్థాయి గురించి మనం మాట్లాడుకుంటున్నాం. దేని గురించి?
స్థాయి
యేసు ప్రభు మరి ఎందులో సమానుడు? పరిశుద్ధతలో, గుణాలలో సమానుడు, స్థాయిలో కాదు. పరిశుద్ధాత్మ యేసు ప్రభు దేవునితో సమానుడు హండ్రెడ్ పర్సెంట్. ఏ విషయంలో?
పరిశుద్ధతలో
గుణం. దేవుణ్ణి చూపించడానికి వచ్చి దేవుడితో ముమ్మూర్తుల
దేవుని లక్షణాలు కనపరిచినాడు.
ప్రతిబింబంలాగా ఉన్నాడు. ఆ విషయంలో దేవుడితో సమానుడు, కానీ స్థాయి విషయంలో ఈ దేవుడు ఉన్నప్పటి నుంచి ఉన్నవాడు కాదు. అలాగని బైబిల్ ఎక్కడ లేదు. మన అధిక ప్రేమని అప్పుడప్పుడు బయట పెడతా ఉంటాం కొంతమంది, అవును కదా? అందుకని చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగు అధ్యాయం నాలుగో వచనం.
నాలుగో అధ్యాయం. శరీరం ఒక్కటే, ఆత్మయు ఒక్కడే,
శరీరం ఒక్కటే, జాగ్రత్తగా ఉండండి, శరీరం ఒక్కటే, ఆ ఆ ఆ
ఆత్మయు ఒక్కడే. ఆ ప్రకారమే మీ పిలుపు విషయమై ఒక్కటే నిరీక్షణ అందుండుటకు పిలువబడితిరి.
ఆ ఆ ఆ ఆ అదిగో ప్రభు ఒక్కడే,
ప్రభువు ఒక్కడే, విశ్వాసం ఒక్కటే, బాప్తీసం ఒక్కటే, విశ్వాసం ఒక్కటే, బాప్తీసం ఒక్కటే, అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే.
విశ్వాసం ఒక్కటే, బాప్తిసం ఒక్కటే, ఆత్మయు ఒక్కడే అని ఉందా లేదా స్టార్టింగ్లో?
ఉంది.
శరీరం ఒక్కటే, ఆత్మయు ఒక్కడే, ఆ ప్రకారమే మీ పిలుపు విషయమై ఒక్కటే నిరీక్షణ యందుండుటకు పిలువబడితిరి.
ఆత్మయు ఒక్కటే నిరీక్షణ,
ప్రభువు ఒక్కడే, విశ్వాసము
విశ్వాసం ఒక్కటే,
ఒకటే
ఒక్కటే,
బాప్తీసం ఒక్కటే,
బాప్తీసం ఒకటే.
బాప్తిసం ఒక్కటే, అందరికీ తండ్రి అయిన, అందరికీ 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 అందరికంటే
అందరికీ తండ్రి అయిన దేవుడు.
యేసు ప్రభు గారికి
యేసు ప్రభుకు కూడా యేసు ప్రభుకు కూడా తండ్రా?
పరిశుద్ధాత్మ
తండ్రి
తండ్రి.
లేదు, యేసు ప్రభువే తండ్రా?
కాదు, యేసు ప్రభు వారు
యేసు
యేసు ప్రభుకు కూడా తండ్రి.
తండ్రి.
ఎక్కడుందంటే అది ఇరవై యోహాను సువార్త ఇరవై అధ్యాయం పదిహేడు వచనం, తీయొద్దులే, తర్వాత చదువుకోండి. అర్థమైందా? నా తండ్రియు మీ తండ్రియు, నా దేవుడును
మీ దేవుడు.
మీ దేవుడు.
మీ దేవుడును అన్నాడు యోహాను సువార్త ఇరవై పదిహేడు. అంటే యేసు ప్రభుకి యెహోవా ఏమవుతాడు?
తండ్రి
కొంతమంది అంటారు, అయ్యా భూమి మీద తండ్రి అయ్యా, మరి పరలోకంలో పరలోకంలో ఇది అని ఉందా ఎక్కడన్నా?
లేదు.
లేదు.
పరలోకంలో ఇది అని ఎక్కడైనా ఉందా?
లేదు.
భూమి మీదనే తండ్రి, మరి పరలోకంలో ఎవరంట?
సమానం.
పరలోకంలో ఎవరో మన సొంత తెలివితేటలు చూపించకూడదు.
భూమి మీద.
అక్కడ పరలోకం గురించి వద్దు. అక్కడ ఏమవుతాడు, ఆయన ఎలాగుంటాడో అక్కడ ఏదైద్దో అది తర్వాత మ్యాటర్. అర్థమైందా? దేవుడు మనకిచ్చిన మ్యాటర్ మాట్లాడుకుంటున్నాడు, అవునా కదా? ఏమంటున్నాడు అక్కడ?
అందరికీ తండ్రి ఆయన,
అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే. అందరికంటే యేసు ప్రభుకు కూడా తండ్రి అయిన దేవుడు ఒక్కడే.
దేవుడు అందరికీ పైగా ఉన్నవాడై అందరిలోనూ ఉన్నవాడు.
ఆయన అందరికీ పైగా అందరికీ పైగా ఏం చేశాడంట?
ఉన్నవాడై.
ఉన్నవాడై. అందరికీ అంటే
యేసుక్రీస్తు వారికి పరిశుద్ధాత్మ
యేసుక్రీస్తు వారు.
మనుషులకి పైగా ఉన్నవాడై అని చెప్పాలా?
స్పెషల్గా
మనుషులకి దేవుడు పైగా ఉన్నవాడు అని చెప్పాల్సిన అవసరం లేదు.
చెప్పాల్సిన అవసరం
ఇప్పుడు నేనున్నాను, మా పిల్లల దగ్గరకు వచ్చి నేను మీకన్నా పెద్దోడిని రా అన్నాను అనుకో, మా పిల్లలు ఏం చేస్తారు?
తిక్కుడు అనుకుంటా.
అంతే, మా నాన్నకి తెలివితేటలు లేవు అనుకుంటారు.
లేవు
ఏ కొడుకైనా ఏ కూతురికైనా నేను మీకన్నా పెద్దోడిని అని చెప్పుకోవాల్సిన అవసరం లేదు, నేను మీకన్నా పైకున్నా ఉన్నవాడిని అని చెప్పుకోవాల్సిన అవసరత లేదు.
లేదు.
మరి ఇక్కడ పరిశుద్ధాత్ముడు రాయించిన ఉద్దేశం ఏంటంటే, యెహోవా దేవుడి కంటే ఆత్మ ఒక్కడే, ఆ ఆత్మ కంటే పైగా ఉన్నవాడు ఆయన యేసు ప్రభు ఉన్నాడు కదా, ఆయనకి తండ్రి అయిన దేవుడు కూడా యేసు ప్రభు కంటే కూడా అందరికంటే పైగా
ఉన్నవాడు
ఉన్నవాడు.
ఉన్నవాడు. ఎందుకున్నవాడు? అందరికీ పైగా ఉన్నవాడంటే ప్రారంభం నుంచి ఉన్నవాడు కాబట్టి, ఎవరు సమీపింపరాని తేజస్సులో ఉన్నవాడు కాబట్టి ఆ ఉన్నవాడే అందరికీ పైగా
అందరికీ పైగా ఉన్నవాడు
ఉన్నవాడు.
ఉన్నవాడు. కాబట్టి యేసు ప్రభు స్థాయి వేరు, యెహోవా దేవుని స్థాయి
దేవుడు
వేరు.
వేరు.
వేరు. మనకు ప్రేమ ఉంటే ఆ లెక్క వేరే, అర్థమైందా? ప్రేమ ఉంటే ఆ లెక్క వేరే. దేవుడు ఏదైతే చెప్పాడో దాన్ని మాత్రం మనం తీసుకోవాలి. కానీ మా కోసం చనిపోయాడయ్యా, నీకంటే పెద్దోడు, నీకంటే గొప్పోడు, నీతో సమానుడుగానైనా చేసుకోయ్యా, మన ఇష్టమా? చనిపోయాడని మన ఇష్టమా?
ఆయన ఇష్టమే.
తండ్రి నాకంటే గొప్పవాడా, లేకపోతే నేను తండ్రితో సమానుడు అన్నాడా?
నాకంటే గొప్పవాడు,
నాకంటే గొప్పవాడు.
తండ్రి నాకంటే గొప్పవాడు.
గొప్పవాడు,
మరి సొలొమోను కంటే ఈయనే గొప్పవాడు, దేవాలయం కంటే ఈయనే గొప్పవాడు.
ఆయనే గొప్పవాడు.
కానీ దేవుడి దగ్గరకు వచ్చేసరికి
దేవుడు గొప్పవాడు.
యెహోవా దేవుడే గొప్పవాడు.
యెహోవా దేవుడు.
దేవుడే గొప్ప అన్నాడు. మరి మనం ఏమంటాం?
యేసుక్రీస్తు వారు మానవుడు.
కాదయ ముగ్గురు మీరు సమానం.
అదిగా అలా ఉండొచ్చా?
ఉండకూడదు.
అనొచ్చా? అనకూడదు. అందుకనే ఈ మాట రాయించాడు చూడండి ఒకసారి, రోమపత్రిక తొమ్మిదో అధ్యాయం ఐదో వచనం. టకటక తీస్తారా? నేనే తొమ్మిది ఐదు.
తీశాను. పితరులు వీరి వారి శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను.
పితరులు
ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి,
అది ఎవరైనా ఏ అధికారం?
సర్వాధికారి దేవుడై ఉండి
సర్వాధికారి అయిన దేవుడై ఉన్నాడు అన్నాడు. సర్వాధికారం అంటే సర్వాధికారం ఉన్న ఆయన ఎవరు?
దేవుడు
దేవుడు
దేవుడై ఉన్నాడు అనేది కూడా ఆ ఉద్దేశం వేరు. దేవుడై ఎలా ఉన్నాడు? దేవుడి లక్షణాలు కలిగి ఉన్నాడు కాబట్టి దేవుడై ఉన్నాడు.
దేవుడు
అంతేగాని ఉన్నవాడై ఉండి దేవుడు గల. మీకు అర్థమైందా?
అర్థం.
యేసు ప్రభు దేవుడు ఎలా అయ్యాడు? ఉన్నవాడు కాబట్టి దేవుడు కాదు యేసు ప్రభు వారు.
అవును.
మీకు అర్థమైందా? ఇదే తెలుసుకోవాలి క్రైస్తవం. యేసు ప్రభు ఎలా దేవుడు?
గుణాలను బట్టి, లక్షణాలను బట్టి, గుణాలను బట్టి లక్షణాలు
దేవుని లక్షణాలను బట్టి
లక్షణాలను బట్టి దేవుడు. ఆది నుండి ఉన్నవాడు కాబట్టి దేవుడు కాదు. ఉన్నవాడు ఎలా ఉన్నాడు? ఉన్నవాడు ఆయనే ఉన్నాడు. ఆయన ఎవరు సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే ఉన్నాడు.
ఉన్నాడు.
మరి ఈయన ఉన్నవాడని బైబిల్ ఎక్కడ లేదు. మరి సర్వాధికారం ఉంది కదా అంటే చూడండి, ఇదే మత్తయి సువార్తలోకి రండి ఒకసారి, ఇరవై ఎనిమిది పద్దెనిమిది.
అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇయ్యబడి ఉన్నది,
ఇవ్వబడి ఉందా? కలిగి ఉన్నాడా?
ఇవ్వబడి ఉంది.
ఇయ్యబడి ఉన్నది.
అంటే సర్వాధికారి అనే దేవుడే, దేవుడి లక్షణాలు దేవుడు చూపించిన దేవుడే కాదనట్ల. కానీ ఈ సర్వాధికారం ఎవరిచ్చారు?
దేవుడు యెహోవా దేవుడు
ఆయన కలిగి ఉన్నాడా?
దేవుడిచ్చాడు.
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 కాబట్టి దేవుడిచ్చాడు అంటే సుప్రీం ఎవరు ఇక్కడ?
దేవుడు యెహోవా దేవుడు
యెహోవా దేవుడు
యెహోవా దేవుడు. యెహోవా దేవుని స్థాయి ఏంటి దేవత్వంలో?
ఉన్నవాడు, ఆయన మాత్రమే
ఉన్నవాడు.
ఉన్నవాడు, అందరికీ పైగా ఉన్నవాడు. ఆ ఉన్నవాడే అందరికీ పైగా ఉన్నవాడు.
అందరికీ.
యేసు ప్రభు కంటే కూడా పైగా
ఉన్నవాడు.
ఉన్నవాడు.
ఉన్నవాడు. అందుకని వాక్యం దగ్గర మన సొంత తెలివితేటలు చూపించకూడదు. కొన్ని అర్థం కాని సంగతులు మీరు గమనించారో లేదో. ఈరోజు ఒక అతను నాకు ఫోన్ చేసి మాట్లాడుతున్నప్పుడు ఒక మాట అన్నాడు, ఆ వన్నెస్ కార్యక్రమంలో మీరు నాకు బాగా నచ్చారన్నారు. ఎందుకు అని అంటే మాట్లాడాలి కాబట్టి నేను మాట్లాడాలనుకోరు, మీరు మాట్లాడాలంటే ఒక రీజను ఉంటేనే మీరు మాట్లాడతారు, ముందు వింటారు, మీరు అందరూ అందరిని అబ్జర్వేషన్ చేస్తూ ఉంటారు, ఎవరెవరు ఎలాంటి వాళ్ళని. అక్కడ ఉన్న వాళ్ళందరినీ మీరు ఫోకస్ పెడతా ఉంటారు, ఎవరెవరికి ఎంత నాలెడ్జ్ ఉంది, ఎంత నాలెడ్జ్ ఉంది అని. ఆ వాటిని బట్టి మీరు ఒక అండర్స్టాండింగ్ వచ్చి దాన్ని బట్టి వాళ్ళ స్థాయిని బట్టి మీరు మాట్లాడతారు. నేను గమనించాను అన్నప్పుడు ఆహా, ఎంత ఫోకస్ చేశాడా అంటే ఏదో ఒకటి మాట్లాడాలని కాదు, మాట్లాడితే ఏముండాలి, రీజన్ ఉండాలి. అలాగే బైబిల్ కూడా మనం ఏం చేయాలి అంటే, ఎంతోమంది ఎన్నో చెబుతారు, ఎన్నో బోధలు చెబుతూ ఉంటారు. నీకంటూ ఒక స్టాండర్డ్ ఉండాలి బైబిల్ మీద. ఏముండాలి?
స్టాండర్డ్.
ఎగ్జామ్ రాస్తున్నప్పుడు చూసి రాసుకోండి అంటారా? నీ స్టాండర్డ్ ఏంటో నీ స్టాండర్డ్ మీద నువ్వు ఆధారపడాలి ఎగ్జామ్లో. అలాగే బైబిల్ విషయంలో నీ స్టాండర్డ్ ఏంటో నువ్వు దాని మీద ఆధారపడి నీకంటూ దేవుడికి మనకి ఉండాల్సిన ఒక రిలేషను మీద మనం ఆధారపడాలి. కానీ ఎవరో చెబితేనో యేసు ప్రభు కూడా సమానుడు, యేసు ప్రభు సర్వాధికారి అని ఎవరో చెబితే వాళ్ళని బట్టి చెప్పేది కాదు. అలా చేసేవాళ్ళు వాళ్ళని బట్టి వాక్యానికి ముద్రేసేవాళ్ళు ఎప్పుడు కూడా దేవుడితో సహవాసం చేసే అనుభవాలు రావు. కాబట్టి సర్వాధికారం ఎవరిచ్చారు ఈయనకి?
యెహోవా దేవుడు.
దేవుడిచ్చాడు.
ఎందుకు ఇచ్చాడు చూడండి, యోహాను సువార్త ఐదు ఇరవై మూడు. ఎందుకు ఇచ్చాడు కూడా ఆయన చెప్పాలి. యోహాను సువార్త సర్వాధికారం ఎందుకు ఇచ్చాడు? ఐదు అధ్యాయం ఇరవై మూడు చదవండి.
ఐదో అధ్యాయం. తండ్రిని గణపరచునట్లుగా అందరును కుమారుని గణపరచవలనని
అది తండ్రిని ఘనపరుచున్నట్లుగా అందరూ కూడా ఏం చేయాలి?
అందరూ కుమారుని గణపరచ
కుమారుని కనపరచాడు.
ఎందుకంటే మృతుల్లోంచి లేచిన వాళ్ళు మొదటివాడు, దేవుని లక్షణాలు కలిగి ఉన్నవాడు, ముమ్మూర్తుల దేవుని ప్రతిబింబం.
మొదటివాడు కలిగి తీర్పు తీర్చుటకు సర్వాధికారము కుమారునికి అప్పగించి ఉన్నాడు.
అది ఎవరు అప్పగించింది? ఇప్పుడు
యెహోవా దేవుడు
దేవుడు
యేసు ప్రభు వారు సర్వాధికారం కలిగి ఉన్నాడా లేదా అప్పగిస్తే కలిగి ఉన్నాడా?
అప్పగిస్తే
అప్పగిస్తే కలిగి ఉన్నాడు.
అప్పగించిన ఆయన సుప్రీమా కాదా?
సుప్రీం
అందరికి పైగా ఉన్నాడు కాబట్టి, నీకు అర్థమైనా? అందరికీ పైగా ఉన్నవాడు కాబట్టి యేసు ప్రభు సర్వాధికారం కలిగి ఉన్నాడే తప్ప ఆయనకి ఆయనే సర్వాధికారిగా లేడు.
కలిగి ఉన్నాడు
మరి ఎవరిచ్చారు సర్వాధికారం?
యెహోవా దేవుడు.
దేవుడిచ్చాడు.
దేవుడిచ్చాడు. ఎందుకు ఇచ్చాడు? ఆయన అందరికీ పైగా ఉన్నవాడు కాబట్టి, యేసు ప్రభు కంటే పైగా ఉన్నవాడు కాబట్టి. అన్న పరలోకంలో దేవుడా నరుడా? ఈ పిచ్చి ప్రశ్నలు అక్కడ దాకెందుకు?
అక్కడ దేవుడా? అక్కడ కాదు, మన దేవుని పోలి నడుచుకోవాల్సింది ఇక్కడ భూమి మీద. అక్కడ ఏమవుతావో మనకెందుకు అన్నాడు పౌలు గారు. అర్థమైనా? అందుకని తండ్రిని గనపరచటానికి, తండ్రిని గనపరిచినట్లుగా కుమారుణ్ణి కూడా గనపరచటానికి, అమ్మో ఈయన దేవుని కుమారుడు, దయ్యాలు ఈయనకు లోబడుతున్నాయే, రోగాలు ఈయనకు లోబడుతున్నాయే, కుంటి వాళ్ళు నడవగలుగుతున్నారే అని ఆయన స్థాయిని తండ్రిని గనపరిచినట్లుగా తన కుమారుని కూడా గనపరచడానికి దేవుడు ఏం చేశాడంట?
తీర్పు
అధికారం
అధికారం ఇచ్చాడు.
అధికారం ఇచ్చాడు. రీజన్ ఉందా లేదా?
ఉంది.
అందుకని రీజన్ ఉంటుంది. ప్రతి మాటకి వెతికితే ఏముంటుంది?
రీజన్.
రీజన్ ఉంటుంది. సర్వాధికారం ఇవ్వటానికి గల రీజన్ చెప్పాడా లేదా? దేవుడు ఇచ్చాడు.
చెప్పాడు.
ఇచ్చింది ఎవరు సర్వాధికారం?
యెహోవా దేవుడు.
యెహోవా దేవుడు. ఇచ్చిన ఆయన ఏమన్నాడు చూడండి, రెండో అధ్యాయం ఇరవై ఆరో వచనం.
యోహాను సువార్తనా? ఇరవై ఐదు వరకే ఉంది.
సో యోహాను సువార్త రెండు ఇరవై, సారీ ఉండండి, అక్కడ ఏమంటాడంటే ఒక్క నిమిషం
ఐదు వరకు. ఐదు ఇరవై ఆరు అనుకుంటున్నాను. ఐదు ఇరవై ఆరు అనుకుంటాను. తండ్రి ఎలాగు
చూడండి, యోహాను సువార్త ఐదు ఇరవై ఆరు, తండ్రి ఎలాగూ తనంతట తానే
తనంతట తానే జీవము గలవాడై ఉన్నాడో
జీవము గలవాడై ఉన్నాడో అలాగే కుమారుడును తనంతట తానే.
అలాగే కుమారుడును తనంతట తానే జీవము గలవాడై ఉండుటకు కుమారుడికి తనంతట తానే జీవం
అది తండ్రి ఎలా ఉన్నాడంట? తనంతట తానే జీవం కలిగి ఉన్నాడు. తండ్రి అయిన దేవుడు ఎలా ఉన్నాడంట?
తనంతట తానే జీవం
తనంతటికి తానే జీవము గలవాడై ఉన్నాడు. కానీ యేసు ప్రభు తనంతటికి తానే జీవము గలవాడై ఉండుటకు
జీవం ఉండుటకు కుమారునికి అధికారం అనుగ్రహించెను.
అది అంటే యేసు ప్రభు వారు కూడా తనంతట తానే జీవం కలిగి లేడా?
లేడు.
లేడు.
మరి జీవం కలిగి ఉండటానికి అధికారం ఇచ్చింది ఎవరు?
యెహోవా దేవుడు.
యెహోవా దేవుడు.
మీకు అర్థమైందా? అంటే ఇంకా ఇక్కడ మళ్ళీ ప్రశ్న, అంటే ఆయనలో జీవం లేదా? లేదని బైబిల్ చెబుతుంటే, కాదు అని బైబిల్ చెప్తా ఉంటే మళ్ళీ బైబిల్కి జ్ఞానం నేరకపోతాం. కరెక్ట్? అది కరెక్ట్గా అవునా కదా?
అవును.
కాబట్టి దేవుడు అందరికీ పైగా ఉన్నవాడంటే ఎవరందరికీ?
పైగా యేసుక్రీస్తు వారికి పరిశుద్ధాత్మ
యేసుక్రీస్తు వారికి పరిశుద్ధాత్ముడికి సైతం పైగా ఉన్నవాడు.
అందరికీ పైగా ఉంది.
అవునా కదా?
ఇప్పుడు వాళ్ళ
అందుకని దేవుడు దేవునికి అందరూ లోబడాలా? దేవుడు ఎవరికైనా లోబడ్డాడా?
దేవునికి అందరు లోబడ్డారు.
దేవునికి అందరూ
యేసు ప్రభువారు దేవునికి లోబడ్డాడు. మన ఇద్దరం సమానులమే కాబట్టి నేను నీకు లోబడతాను, నేను ఎక్కడైనా దేవుడు లోబడ్డాడా? యేసు ప్రభు వారికి ఎక్కడైనా లోబడ్డాడా?
లేదు.
కానీ యేసు ప్రభు దేవునికి లోబడ్డాడు.
లోబడ్డారు,
మరి దేవుడు
లోబడ్డారు.
ఎవరికి
లోబడల, లోబడడు అని ఆయన చెప్పాడు. సర్వాధికారం ఇచ్చిన యేసు ప్రభు వారికి దేవుడు లోబడల, యేసు ప్రభు లోబడ్డాడు. చూడండి చివరిగా మొదటి కొరింథీ పత్రిక పదిహేను అధ్యాయం
పదిహేను అధ్యాయం ఇరవై
తీసారా?
ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది అన్న.
సరే ఒక్కసారి.
మరియు సమస్తమును ఆయనకు లోపరచబడినప్పుడు
మరియు మరియు సమస్తమును మరియు సమస్తమును ఎవరికి ఎవరు లోపరిచారు?
యేసుక్రీస్తు వారు యెహోవా దేవుడు
యెహోవా దేవుడు. ఆ లోపరచబడినప్పుడు దేవుడు సర్వములో సర్వములో సర్వమగు నిమిత్తము
లోపరచబడినప్పుడు దేవుడు సర్వములో సర్వమగు నిమిత్తము కుమారుడు తనకు సమస్తమును లోబర్చిన దేవునికి తానే లోబడును,
దేవుడికి
తానే లోబడును.
ఇంకా
ఇట్లు కాని యెడల మృతుల కొరకై
నేను చదువుతా చూడండి.
ఇరవై ఏడు నుంచి
మరియు సమస్తమును ఆయనకు లోపరచబడినప్పుడు దేవుడు సర్వములో సర్వమగు నిమిత్తమును కుమారుడు తనకు సమస్తమును లోపరిచిన దేవునికి తానే లోబడ్డా?
లోబడును.
లోబడ్డాడు.
కుమారుడు లోబడ్డాడు,
కుమారుడు లోబడ్డాడు, కానీ దేవుడు
లోబడ్డాడు.
లోబడ్డాడు.
ఇరవై ఏడు చదవండి ఇప్పుడు.
దేవుడు సమస్తమును క్రీస్తు పాదముల క్రింద లోపరిచి ఉంచెను. సమస్తమును లోపరచబడి ఉన్నదని చెప్పినప్పుడు
సమస్తమును లోబరచబడి ఉన్నదని చెప్పినప్పుడు ఆయనకు
ఆయనకు సమస్తమును లోపరచబడినవాడు తప్ప
అది అండర్లైన్ చేసుకోండి. సమస్తమును క్రీస్తు పాదాల దగ్గర ఉంచి సమస్తమును క్రీస్తుకు లోబరిచిన దేవుడు తప్ప
సమస్తమును లోపరచబడి ఉన్నదని సంగతి విషదమే.
విషేదమే. అంటే మనకేం తెలుసు అంటున్నాడు? దేవుడు యేసు ప్రభు వారికి సమస్తాన్ని లోబరిచి తాను మాత్రం ఏం చేయలేదన్నమాట,
లోపరిచాడు,
లోబడలేదు.
లోపరచలేదు.
లోబడలేదు. ఎందుకని? సుప్రీం ఉన్నవాడు, ఎవరు సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే. యేసు ప్రభు కూడా ఉన్నాడన్నా అంటావా? మీకు అర్థమైంది? కాబట్టి దేవత్వంలో ముగ్గురు సమానుల స్థాయిలో ముగ్గురు సమానులుగా.
కాదు.
మరి ఎందులో సమానులు?
గుణాలు,
గుణాలు, గుణాలలో. మీకు అర్థమైందా? పరిశుద్ధాత్ముడు శక్తా వ్యక్తా?
శక్తి,
శక్తి.
శక్తి,
అర్థమైందా? పరిశుద్ధాత్ముడు ఎవరు?
శక్తి,
Only power. మరి యేసు ప్రభువారు
మనుషులు దేవుడు
వ్యక్తి,
వ్యక్తి,
వ్యక్తి. అర్థమైందా? పరిశుద్ధాత్ముడు ఎవరు? వ్యక్తా శక్తా?
శక్తి,
శక్తి
శక్తి. యేసు ప్రభువారు వ్యక్తి.
వ్యక్తి,
ఆదరణకర్త ఆయన అన్నాడు కదా, మరి వ్యక్తి కాకపోతే ఏంటి? అవును కదా, ఆయన వ్యక్తి కాకపోతే ఆయన వ్యక్తిత్వం ఎక్కడ కనపడింది చెప్పండి? పరిశుద్ధాత్ముడి వ్యక్తిత్వం ఎక్కడ కనపడింది చెప్పండి? ఆయన ఆదరణకర్త అన్నాడు. ఏం ఆదరించాడు? పాపం చెయ్యమాకు అన్నాడా? లేదా వాళ్ళని ఆవరించటం వలన వాళ్ళు శక్తి కలిగి ఉన్నారా?
ఆవరించడం వల్ల శక్తి కలిగింది.
అంతే కదా. పరిశుద్ధాత్ముడు ఆవరించటం వలన
శక్తి కలిగి
ఆవరి ఎవరికైతే ఆవరించబడిందో వాళ్ళు శక్తి కలిగి ఉన్నారు. ఎగ్జాంపుల్ స్టెఫన్ గారు ఉన్నారు. పరిశుద్ధాత్మ పూర్ణుడైన తర్వాత ఆకాశం తెరవబడింది, తండ్రి ఉన్నాడు, తండ్రి కుడి పార్శ్వాన యేసుప్రభు వారు ఉన్నాడు.
ఉన్నారు.
మీకు అర్థమైందా? శక్తి. అలాగని ఆయనకు వ్యక్తిత్వం ఉందా లేదా అంటే యేసు ప్రభు వారి వ్యక్తిత్వం వేరు, ఆయన ఆదర ఆయన అన్నాడు కాబట్టి ఆయన వ్యక్తే అంటే వ్యక్తే. చూసుకుందాం ఇంకొకసారి ఎలాంటి ఇది కలిగిన వాడు. కాబట్టి ఇప్పుడు చెప్పండి, దేవత్వంలో యెహోవా స్థాయి ఏంటి?
ఆయన అందరికి పైగా ఉన్నవాడు,
అది ఆయన అందరికీ పైగా ఉన్నవాడు. ఆయన యేసు ప్రభు కంటే గొప్పవాడు, పరిశుద్ధాత్ముడి కంటే గొప్పవాడు.
పరిశుద్ధ గొప్పవాడు,
కాబట్టి దేవుడి స్థాయి దేవుడిది. అందుకే నేను తప్ప వేరొక దేవుడు ఉండకూడదు.
వేరొక దేవుడు నీకు ఉండకూడదు.
నేనే, నేను తప్ప. మరి యేసు ప్రభు యేసు ప్రభు అయినా సరే నా తర్వాతనే. మరి యేసు ప్రభు వారు ఎలా దేవుడు?
లక్షణాలు
ఉన్నవాడు కాబట్టి దేవుడా, లక్షణాలను కాబట్టి దేవుడా?
లక్షణాలను
లక్షణాలను చూపించాడు కాబట్టి దేవుడు. మీకు అర్థమైందా అది? కాబట్టి దేవత్వాన్ని ఎప్పుడు కూడా కించపరిచే విధంగా మన విశ్వాసం ఉండకూడదు. యేసు ప్రభుకే పాటలు, యేసు ప్రభుకే ఆరాధన, యేసు ప్రభుకే స్తుతి చేసేవాళ్ళు లేరా?
ఉన్నారు.
ఉన్నారు. ఇప్పటికీ యెహోవా దేవుడి కంటే యేసు ప్రభుకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళు ఉన్నారు.
ఉన్నారు.
ఇవ్వకూడదని కాదు, వాక్యాన్ని బట్టి ఇవ్వాలి. వాక్యం ఎంతవరకు చెప్పిందో అంతవరకు చెప్పింది. అలాగని యేసు ప్రభుని చిన్నబుచ్చుతున్నామా? అలాంటి పరిశుద్ధుడు భూమి మీద ఎవరు లేరు. పాపుల్లో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు, పరిశుద్ధుడు, నీతిమంతుడు. దేవునికి ఏదైతే ఉన్నాయో గుణాలను బట్టి సమస్తం ముమ్మూర్తుల ఆయన తత్వం యొక్క మూర్తిమంతమై ఉన్నాడు.
ఆయన
వేరు చేయటానికి లేదు.
లేదు,
అలాగని స్థాయిలోకి వచ్చేసరికి
స్థాయి వేరు.
దేవుడు దేవుడే, ప్రభువు ప్రభువే, పరిశుద్ధాత్ముడు పరిశుద్ధాత్ముడు.
యేసు పరిశుద్ధ.
ఓకేనా? ఎవరికి ఏ స్థాయిలో ఇది చేయాలో ఆ స్థాయిని బట్టి మనం చూడాలి తప్ప వాక్యం చెప్పని దాన్ని ఇచ్చేయకూడదు. ఓకేనా? కాబట్టి ఏమైనా సందేహాలు ఉంటే రాసుకోండి. మళ్ళీ రేపు మరి బైబిల్ తరగతి వచ్చినప్పుడు ప్రశ్నించండి.